మీకోసం చాలా చెప్తా. మనం పూజకు ముందు ఆచమనం చేస్తాం. అసలు ఆచమనం చేయకుండా పూజే మొదలు పెట్టరు. అది ఎందుకు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే మనం సహజంగా పూజకు ముందు ఉపవాసాలుండి అలాగే పచ్చి మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. అసలే మన శరీరంలో నీటి శాతం ఆవిరైపోతుంటది, గొంతు ఎండిపోతుంటది. అలాంటి ఎండిపోయిన గొంతుతో మంత్రాలు చదివితే మన స్వరపేటికలో వోకల్ కార్డ్స్ రాసుకునే రాపిడికి గొంతు నొప్పి, పొడిదగ్గు, శ్వాసకు సంబంధించిన సమస్యలు ఎన్నో వస్తాయి. అందుకే ఆచమనం చేస్తారు. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు జపించింది తాగడం వల్ల మన గొంతు నీటి తడితోని తేమతోని తడిగా ఉంటుంది. అలాగే వోకల్ కార్డ్స్ రాపిడికి గురవ్వకుండా, గొంతు సంబంధిత సమస్యలు రాకుండా మంత్రాలు బేసుగ్గా వస్తాయి. దానివల్ల మన శరీరంలో శక్తి కేంద్రాలకి కావాల్సిన శక్తి దొరుకుతుంది. అందువల్ల మంత్రధ్వని మరింత శక్తివంతంగా మారుతుంది. అందుకే ఏ దీక్షలో అయినా, యజ్ఞాలైనా, హోమాలైనా, పూజలైనా ముందు ఆచమనంతో మొదలు పెడతారు. ఆచమనం అంటే మన ఆచారం మాత్రమే కాదు, మన ఆరోగ్యంతో ముడిపడి ఉన్న పురాణ జ్ఞానం.
శరణమయ్యప్ప.